Hello believers, welcome to Believers Academy. So TET డిఎస్సికి సంబంధించి మనం socialcontent మీద క్లాసెస్ అయితే చేయడం జరుగుతుంది. ఇది వరకు థర్డ్ క్లాస్ నుంచి మనకు టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్ వైజ్ చాప్టర్స్ అనేది డిస్కషన్ చేయడం జరిగింది, ఎక్స్ప్లెనేషన్. అలాగే ప్రీవియస్ క్లాస్లో top one fifty, top hundred social content bits eighth class, sixth క్లాస్లో కవర్ చేయడం జరిగింది. సో అవి డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, ఆ వీడియో చూడండి. ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కవర్ అయిపోయింది. ఒకసారి ఆ కంటెంట్ క్లాస్ వింటే టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉండదు. డెఫినెట్గా క్లాస్ వినండి. సో ఈరోజు క్లాస్లో గ్రాండ్ టెస్ట్. సో మనకు కంపల్సరీ tet డిఎస్సిలో లేదా ఇటు మిగతా కాంపిటేటివ్ exams లో వచ్చే socialcontent మీద ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారో దాని మీద ఒక గ్రాండ్ టెస్ట్ని అయితే ఈరోజు మనం క్లాస్లో డిస్కస్ చేద్దాం. దాదాపు ఒక యాభై ఇంపార్టెంట్ బిట్స్ తోటి అయితే క్లాస్ ఉంటుంది. సో డెఫినెట్గా చివరి వరకు అయితే చూడండి. ఎస్, ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ప్రపంచంలో గడ్డ కట్టుకొని ఉన్న మహాసముద్రం, ఏకైక మహాసముద్రం. సో ఆన్సర్ ఏంటి? Arctic, Atlantic, Pacific. So answer is Arctic. Text బుక్లో ఉన్న క్వశ్చన్స్ ఇవన్నీ. So answer is Arctic. Next second, అంతర్జాతీయ దినరేఖ ఏది కింది వాటిలో? సో అంతర్జాతీయ దినరేఖ అని దేన్ని అంటారు? So A one eighty degrees ఉత్తర దక్షిణ రేఖాంశం, బి వన్ ఎయిటీ డిగ్రీస్ తూర్పు పశ్చిమ రేఖాంశం, సి జీరో డిగ్రీస్ రేఖాంశం. సో ఆన్సర్ ఏంటి మరి? సో ఆన్సర్ వచ్చేసి బి is correct. వంద ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశాన్ని అంతర్జాతీయ దినరేఖ అంటారు. నెక్స్ట్ థర్డ్, అక్షాంశాలలో పొడవైనది ఏది? ఎస్, మనం నిన్నటి క్లాస్లోనే డిస్కస్ చేసినాం. సో మీకు ఈ క్వశ్చన్స్ అన్నింటినీ కంప్లీట్గా థియరీ కావాలంటే ప్రీవియస్ క్లాస్లో చెప్పడం జరిగింది. ఆ క్లాస్ వింటే క్వశ్చన్స్ అన్నీ ఆన్సర్ చేయగలుగుతారు. సో థర్డ్, అక్షాంశాల్లో పొడవైంది కర్కట రేఖ, మకర రేఖ, భూమధ్య రేఖ. సో ఆన్సర్ is భూమధ్య రేఖ అక్షాంశాల్లో పొడవైంది, జీరో డిగ్రీస్ అక్షాంశం. సో మనకు ఈ విధంగా భూమిని తీసుకుంటే అక్షాంశాలు అడ్డంగా ఉంటాయి. సో ఇందులో చూసుకుంటే అక్షాంశం మధ్యలో ఉన్నదే పొడవుగా ఉంటుంది కాబట్టి భూమధ్య రేఖ. ఎస్, ఫోర్త్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది. సో ఇక్కడ కొండలు సంబంధించి ఏ ప్రాంతంలో ఏమేమి ఉన్నాయనంటే సరైన జత చూద్దాం. ఇక్కడ చూసుకోండి, నిజామాబాద్ సిర్నపల్లి కొండలు, నాగర్ కర్నూల్ కందికల్ కొండలు, పెద్దపల్లి బాలాఘాట్ శ్రేణులు. సో ఇందులో మరి కరెక్ట్ ఏది అని అంటే చెప్పండి, ఏది కరెక్ట్ ఉంటుంది? కామెంట్ చేయండి ఆన్సర్. సో ఆన్సర్ వచ్చేసి చూద్దాం, నిజామాబాద్ సిర్నపల్లి కొండలు is correct. Nagar కర్నూల్లో కందికల్ ఉండదు, పెద్దపల్లిలో బాలాఘాట్ ఉన్నాయి. వాయిస్ వర్స చూసుకోండి, నాగర్ కర్నూల్లో బాలాఘాట్ ఉంటాయి, పెద్దపల్లిలో కందికల్ ఉంటాయి. So answer A is correct. Next fifth, Deccan పీఠభూమి ఏ దిక్కుకు వాలి ఉంది? సో మన తెలంగాణ కూడా ఈ దక్కన్ పీఠభూమిలోనే ఉంటుంది. సో మరి ఏ వైపుకు వాలి ఉంది అని అంటే ఆన్సర్ తూర్పు, తూర్పు సైడ్కి వాలి ఉంటుంది. సిక్స్త్, ప్రకాశం బ్యారేజ్ని కృష్ణానది మీద ఏ సంవత్సరంలో నిర్మించారు? ఎస్, కృష్ణానది మీద ఏ సంవత్సరంలో నిర్మించారు ప్రకాశం బ్యారేజ్ని? Fifty one, fifty two, eighteen fifty three. So answer is C, eighteen fifty three is correct.
సో నెక్స్ట్ సెవెన్, క్రింది వాటిలో సరైనది. సో ఇక్కడ పంటల కాలాలకు సంబంధించి వర్షాకాలం ముగిసిన వెంటనే జూన్ జూలై మాసాలలో సాల్వ పంట, డిసెంబర్ నెల నుంచి దాల్వ పంట. సో మరి ఇందులో ఏది కరెక్ట్ అంటే చెప్పండి, జూన్ జూలైలో సాల్వ పంట, డిసెంబర్ నెల నుంచి దాల్వ పంట, ఇవి రెండు కూడా correct. So option A is correct. Next eighth, క్రింది వాటిలో పీఠభూమి ప్రాంతంలో వచ్చే గ్రామం. సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్స్ ఇవి, మీరు చూసుకోండి. పీఠభూమి, కొండ ప్రాంతాలు, మైదాన ప్రాంతాలని మూడు ఊర్ల గురించి అక్కడ చాప్టర్స్ ఉంటాయి, మూడు చాప్టర్లు. సో ఇందులో మరి పీఠభూమిలో ఉండే ప్రాంతం ఏది? Penamakuru, Dokuru, Penugolu. So answer is Dokuru is correct. Next, Bogatha జలపాతం ఎక్కడ ఉంది? మనకు ములుగు జిల్లాలో వాజేడు మండలంలో చీకుపల్లి దగ్గర అయితే ఉంటుంది బోగత జలపాతం, చూసుకోండి ఇది నైన్త్ సి. టెన్త్, పోడు వ్యవసాయం చేసే గిరిజన తెగ కోయ, గోండు, చెంచులు. సో మరి పోడు వ్యవసాయం లేదా జూమ్ వ్యవసాయం ఏ తెగవారు చేస్తారు అని అంటే కోయ తెగవారు. అక్కడ కొన్ని రోజులు చెట్లను నరికేసి అక్కడ వ్యవసాయం చేసి అక్కడ పంట తీసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ ప్లేస్కి వస్తారు, మొక్కలు నాటేసి వెళ్ళిపోయి సో మళ్ళీ అడవిలాగా మారుతుంది అన్నమాట. సో ఈ విధంగా వీళ్ళు ఫాలో అవుతారు పోడు వ్యవసాయాన్ని. నెక్స్ట్ లెవెన్, చెక్కకు బిగించిన రాతి గుడ్డలి ఏ ప్రాంతంలో లభ్యమైంది? సో పురాతన ఇక్కడ మన తవ్వకాలలో, పురావస్తు తవ్వకాల్లో మనకు చూస్తే తెలంగాణలో చెక్కకు బిగించిన రాతి గుడ్డలు ఎక్కడ దొరికింది అని అంటే అమ్రాబాద్లో అయితే దొరికింది. అమ్రాబాద్ ఏ జిల్లాలో ఉంది? నాగర్ కర్నూలు, అక్కడైతే దొరికింది. నెక్స్ట్ ట్వెల్త్, భారత్లో తొమ్మిది వేల సంవత్సరాల క్రితం ఆది మానవులు వ్యవసాయ ఆనవాళ్ళు ఎక్కడ లభ్యమయ్యాయి? సో ఆది మానవుల యొక్క వ్యవసాయ ఆనవాళ్ళు మన భారత్లో నైన్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ ఎక్కడ లభ్యమయ్యాయనంటే బెలూచిస్తాన్. అప్పుడు బెలూచిస్తాన్ మన అఖండ భారత్లో భాగం. సో ఇవి క్వశ్చన్స్ tet DSCకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. సో ఇంతకుముందు క్లాస్లో మనం దాదాపు ఒక ఐదు వందల పీడిఎఫ్ బిట్స్ తోటి సంబంధించింది, అలాగే ప్రీవియస్ క్లాస్ పీడిఎఫ్స్ అన్ని ఒకసారి చూద్దాం. ఎస్, ఇది top five hundred TET D S C ఎగ్జామ్కి ఉపయోగపడే social content bits. Third class నుంచి ఇంటర్ లెవెల్ వరకు చేయబడిన క్వశ్చన్స్ ఇందులో ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. దాదాపు రెండు వందల కంటే ఎక్కువ మెయిన్ బిట్స్ తోటి దాదాపు ఐదారు వందల బిట్స్ సబ్ పాయింట్స్ కవర్ అయిపోతాయి. ఇది దాదాపు థర్డ్ నుంచి ఇంటర్ లెవెల్ వరకు అన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. చాలా క్వశ్చన్స్ ఇది వరకు exams లో ఇందులో నుంచి రాయడం రావడం జరిగింది. సో డెఫినెట్గా ఈ పీడిఎఫ్ ఒకసారి చదువుకొని వెళ్తే మీకు socialcontent ఈజీగా కవర్ అయిపోతుంది. ఇందులో మీరు చూసుకుంటే దాదాపు రెండు వందల బిట్స్ అప్ టు మనకు ఇండిపెండెన్స్ లభించే వరకు మనకు ఇండియన్ హిస్టరీకి సంబంధించి అన్ని బిట్స్ కూడా ఇందులో మీకు కవర్ అయిపోతాయి. సో ఇక్కడ టూ హండ్రెడ్ తీసుకుంటే సబ్ పాయింట్స్ తోటి కలిపి దాదాపు ఐదారు వందల బిట్స్ వరకు అయితే ఉంటాయి. సో ఈ పీడిఎఫ్ అలాగే గత క్లాస్లో మనం ఎస్ మనం ప్రీవియస్ క్లాస్లో టెక్స్ట్ బుక్లో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు గల టెక్స్ట్ బుక్లో ఇంపార్టెంట్ పాయింట్స్ ఇది కవర్ చేయడం జరిగింది. Text book hundred percent cover అయిపోయింది. వన్స్ మీరు ఇది ఒకసారి చదువుకుంటే టెక్స్ట్ బుక్ మళ్ళీ ముట్టాల్సిన అవసరం ఉండదు. సో ఇదొకటి పీడిఎఫ్ దాదాపు ఎనభై నుంచి వంద బిట్స్ వరకు ఇందులో కవర్ అయినాయి.
సో అలాగే ఇది ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్ సంబంధించి టోటల్ బుక్ మొత్తం నుంచి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని కవర్ చేయడం జరిగింది ఈ పీడిఎఫ్లో. దాదాపు ఇందులో మనం చూసుకుంటే వన్ ఫిఫ్టీ సెవెన్ వరకు అప్ టు వన్ సిక్స్టీ వరకు దాదాపు బిట్స్ ఉంటాయి ఇందులో. సో ఈ పీడిఎఫ్లో మీరు ఖచ్చితంగా ఒకసారి తీసుకొని చదివితే హండ్రెడ్ పర్సెంట్ మీకు టెక్స్ట్ బుక్ మొత్తం కవర్ అయిపోతుంది. సో మీకు ఈ పీడిఎఫ్స్ కావాలనుకుంటే మీరు చూస్ మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన జాయిన్ అనే ఆప్షన్ ఒకటి మీకు కనిపిస్తుంది. సో ఇక్కడ జాయిన్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేస్తే మన ఛానల్ మెంబర్స్ అయితే అవుతారు. వన్స్ ఛానల్ మెంబర్స్ అవ్వడం వల్ల ఇక్కడ ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ లేదా టోటల్ పీడిఎఫ్ ఫ్రీ మెమో అనే ఆప్షన్ ఉంటుంది. సో అన్ని పీడిఎఫ్ల కోసం total P D F, free P D F notes కోసం ఫిఫ్టీన్ రూపీస్ తోటి మంత్లీ పేమెంట్ ఇది మళ్ళీ ఆఫ్ చేసేసుకోవచ్చు. వన్స్ మీరు ఇది సెలెక్ట్ చేసిన తర్వాత మా ఛానల్ మెంబర్ అయితే అవుతారు. మీకు గూగుల్ డ్రైవ్ లింక్ ద్వారా మెయిల్కి అయితే అన్ని పీడిఎఫ్లు అయితే పంపించడం జరుగుతుంది. సో వెంటనే జాయిన్ అవ్వండి. టెక్స్ట్ బుక్ మొత్తం కవర్ చేయడం జరుగుతుంది కాబట్టి టైం వేస్ట్ చేయకండి. Yes, next question question thirteen చూడండి. పట్ల అనే గ్రామ పెద్ద క్రింది గిరిజన తెగకు చెందినవాడు. సో గ్రామ పెద్ద పట్ల అది ఎవరికి ఉంటుందంటే గోండ్స్కి ఉంటుంది, అదొకసారి చూసుకోండి. నెక్స్ట్ ఫోర్టీన్, క్రింది వాటిలో మహాజన పదాలలో లేనిది ఏది? సూరసేన, ఇంద్రప్రస్థం, మలయ. సో ఇక్కడ సూరసేన ఉంటుంది, మలయ కూడా ఉంటుంది, ఇంద్రప్రస్థం అనేది మహాజన పదాలలో అయితే లేదు. పదహారు మహాజన పదాలు ఉంటాయి. వాటన్నింటికి సంబంధించి డీటెయిల్డ్ క్లాస్ అనేది ప్రీవియస్ క్లాస్లో చెప్పడం జరిగింది. ఆ పీడిఎఫ్స్ మీరు అన్నీ తీసుకుంటే ఈజీగా అయితే చూసుకోవచ్చు. ఫిఫ్టీన్, క్రింది వాటిలో సరైనది చూడండి. వ్యవసాయ భూ యజమానులని గహపతులు అనేవారు, సేవకులని దాస అని, జీతంతో పనివారిని భృతక అని అనేవారు. గహపతులు రాజుకి ఇచ్చే వన్ బై సిక్స్త్ పార్ట్ పంట భాగాన్ని భాగా అని పిలిచేవారు. సో ఇందులో మీరు చూసుకుంటే ప్రతిదీ కూడా కరెక్టే. నెక్స్ట్ సిక్స్టీన్, బింబిసారుడి మగధకు ఉత్తరంగా గల గణతంత్ర ప్రభుత్వం ఏది? సో ఏది మరి? వజ్జి, మలయ, కౌశాంబి. సో టెక్స్ట్ బుక్లో ఉంటుంది ఇది. వజ్జి అనేది అయితే కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. చేతకుడు దీనికి రాజు వజ్జికి. నెక్స్ట్ సెవెంటీన్, క్రింది వాటిలో సరైనది. ఇండికాని మెగస్తనీస్, అర్థశాస్త్రాన్ని కౌటిల్యుడు. చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం కాబట్టి ఆన్సర్ ఏంటి ఇందులో? ఏబి రెండు కూడా కరెక్టే. ఎయిటీన్, క్రింది వాటిలో సరైనది చూడండి. మౌర్య సామ్రాజ్య స్థాపకుడు చంద్రగుప్త మౌర్యుడు, గుప్త సామ్రాజ్య స్థాపకుడు శ్రీగుప్తుడు, శాతవాహన వంశ స్థాపకుడు శ్రీముఖుడు. సో మూడు కూడా కరెక్ట్. నెక్స్ట్ నైన్టీన్, అశోకుడు కళింగ యుద్ధం క్రీస్తుపూర్వం టూ సిక్స్టీ వన్లో చేసిండు. అశోకుని శాసనాలన్నీ ప్రాకృత భాష బ్రాహ్మీ లిపిలో ఉన్నాయి. సో మరి ఏం సరైనవి ఇందులో? ఎస్, రెండు కూడా కరెక్టే. అశోకుడు క్రీస్తుపూర్వం టూ సిక్స్టీ వన్లో మహామేఘన వంశానికి చెందిన అనంత పద్మనాభుడితోటి మనకు యుద్ధం చేస్తాడు, గెలుస్తాడు. ఆ తర్వాత యుద్ధంలో జరిగిన నష్టాన్ని చూసి త్యజిస్తాడు రాజ్యాన్ని, బౌద్ధ మతాన్ని స్వీకరిస్తాడు. సో అది మీరు చూసుకోండి. ప్రీవియస్ దీని గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ప్రీవియస్ క్లాస్లో ఇవ్వడం జరిగింది. అలాగే ninth tenth text book explanation కూడా వీడియో చేయడం జరిగింది, అది కూడా చూడండి. నెక్స్ట్ ట్వంటీ, శాతవాహనుల తొలి రాజధాని ఏది మరి? కోటిలింగాల. మన జగిత్యాల జిల్లాలోని కోటిలింగాల శాతవాహనుల తొలి రాజధాని. ధాన్యకటకం కూడా ఉంటుంది రాజధాని, తర్వాత చేసుకుంటాడు. ఫస్ట్ అయితే కోటిలింగాల. నెక్స్ట్ ట్వంటీ వన్, బళ్ళారిలో గల మ్యాకదోని శాసనం ఎవరిది? సో ఎవరిది బళ్ళారిలో గల మ్యాకదోని శాసనం? వశిష్ఠపుత్ర పులోమావిది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ట్వంటీ టూ, ఇక్ష్వాకుల యొక్క రాజధాని. ఎస్, ఇక్ష్వాకుల యొక్క రాజధాని ఏది? విజయపురి అనేది ఇక్ష్వాకుల యొక్క రాజధాని. ట్వంటీ త్రీ, శకయుగం లేదా శకాబ్ది కనిష్కుడి కాలం ఇది. ఈ కాలం యొక్క సంవత్సరం ఏది మరి? B C seventy eight, C E seventy eight, A D seventy eight. Yes, answer C E seventy eight, common era అంటారు సెవెంటీ ఎయిట్, అది చూసుకోండి. నెక్స్ట్ ట్వంటీ ఫోర్, మెహరోలి ఇనుప స్తంభం నిర్మించింది ఎవరు? సో ఎవరు నిర్మిస్తారు? మొదటి చంద్రగుప్తుడు, సముద్రగుప్తుడు, రెండో చంద్రగుప్తుడు. ఎస్, మెహరోలి ఇనుప స్తంభాన్ని నిర్మించింది రెండవ చంద్రగుప్తుడు. ట్వంటీ ఫైవ్, బిటగ్రామ్ ఎరాన్ గుప్తుల కాలానికి చెందిన అందమైన దేవాలయాలు ఇవి మరి ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్. సో ఎక్కడ ఉన్నాయి మరి ఇవి? ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి. నెక్స్ట్ ట్వంటీ సిక్స్, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయాల్సిన కనీస వయస్సు twenty five, twenty one, eighteen. So answer is twenty one years. Twenty seven, Akashganga పేరు గల ప్రత్యేక తాగునీటి వ్యవస్థ గల పట్టణం ఏది? సిరిసిల్ల, జగిత్యాల, వేములవాడ. సో దీని ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, తర్వాత నేను ఆన్సర్ చెప్తాను. ట్వంటీ ఎయిట్, ప్రపంచంలో అత్యంత జనసాంద్రత కలిగిన ఎడారి? ఆన్సర్ తారెడారి. నెక్స్ట్, ఐరాస మద్దతుతో ఆరోవిల్లే అనే అంతర్జాతీయ గ్రామం ఎక్కడ స్థాపించారు? Meghalaya, Pondicherry, Tripura. So answer Pondicherry is correct. Thirty, Pondicherry Indian యూనియన్లో ఎప్పుడు విలీనమైంది? Nineteen fifty two, nineteen fifty three, nineteen fifty four. So answer ఏంటి? పాండిచ్చేరి ఇండియన్ యూనియన్లో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో విలీనమైంది. థర్టీ వన్, వారసత్వంగా వచ్చే ఆస్తిలో లింగ వివక్ష లేకుండా స్త్రీలకు సమాన హక్కులను కల్పించిన మొదటి రాష్ట్రం? Telangana is correct. Yes, current affair already ఇది మన టెక్స్ట్ బుక్లో కూడా ఇచ్చారు. భారత ప్రథమ మహిళా రైల్ ఇంజన్ డ్రైవర్ కిరణ్ రంజన్, సురేఖ యాదవ్, ప్రీతి మిశ్రా. మొన్న గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా అడిగిన క్వశ్చన్ ఇది. సో ఎవరు మరి ఆన్సర్? కామెంట్ చేయండి, దీన్ని కూడా నేను మళ్ళీ పిన్ చేస్తాను. ఎస్, అన్ని పీడిఎఫ్ల కోసం మన టెలిగ్రామ్ లింక్ కూడా ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. ముఖ్యమైన పీడిఎఫ్లో అందులో కూడా అందించడం జరుగుతుంది. థర్టీ త్రీ, తమిళ పెరియ పురాణం ఏ శతాబ్దం నాటిది? సో ఆన్సర్ పన్నెండవ శతాబ్దం నాటిది. ఇందులో భక్త కన్నప్ప కథ కూడా ఉంటుంది. థర్టీ ఫోర్, కాల్చిన బంకమట్టితో చేసిన అమ్మతల్లి ప్రతిమ Mehrgarh five thousand years ago. రాళ్ల మీద చెక్కిన జంతువుల బొమ్మలు Maski four thousand years ago, అంటే అక్కడ లభించినాయి. ఏది సరైనది మరి ఇందులో అంటే ఎస్, ఆన్సర్ is AB, రెండు కూడా సరైనవి. థర్టీ ఫైవ్, పశుపోషకులని ధంగర్ అని ఏ రాష్ట్రంలో పిలుస్తారు? Karnataka, Maharashtra, Odisha. So answer Maharashtra is correct.
థర్టీ సిక్స్, పురావస్తు తవ్వకాలలో మొదలు బయల్పడిన ప్రాంతం ఏది? ఏది బయలుపడింది మరి మొదలు? కాలిబంగన్, మొహంజోదారో, హరప్ప. ఎస్, ఫస్ట్ ఏది బయలుపడింది? హరప్ప అయితే బయటపడుతుంది. నెక్స్ట్ థర్టీ సెవెన్, క్రింది వాటిలో సరైనవి ఏవి చూడండి. హరప్ప నాగరికత ప్రధాన రేవు పట్టణం లోథాల్. వీరికి గోధుమ, వరి, బార్లీ ప్రధాన పంటలు. అగ్ని, ఇంద్రుడు, సోమలత అనేవి ముఖ్య దేవతలు. ఇక్కడ ఇంద్రుడు అంటే వాళ్ళకి యుద్ధ దేవత, సోమలత అనేది ఒక ప్రత్యేక పానీయం తయారు చేయడానికి ఉపయోగించే మొక్క. సో మరి ఏది కరెక్ట్ అని అంటే ఇందులో అన్నీ కూడా కరెక్టే, పై వన్ is correct. Next క్రింది వాటిలో సరైంది. టెర్రాకోట మట్టితో చేసిన సర్కోఫగి అని ఇవి సమాధులు ఇవన్నీ. ఈ సర్కోఫగి అనే సమాధులు ఏలేశ్వరం, మెన్హిర్స్ లాంటి సమాధులు పొడవైన రాళ్లతో కూడినాయి దేవునిగుట్ట, డోల్మెన్ సమాధులు అనేవి పోతనపల్లి, గుండ్రటి రాళ్లతో కలిగిన రేపుని. సో ఇందులో ప్రతిదీ correct, B is correct. Thirty nine, బౌద్ధ మత గ్రంథాలు అని వేటిని అంటారు? అంగాలు, త్రిరత్నాలు, త్రిపీటకాలు. సో మరి దేన్ని అంటారు? త్రిపీటకాల్ని బౌద్ధమత గ్రంథాలు అంటారు. ఫార్టీ, బౌద్ధమత గ్రంథాలను ఇంతకుముందే అన్నాం త్రిపీటకాలని. మరి వాటికి సరైన జత ఏది ఒకసారి చూడండి. సుత్తపీఠిక ఆనందుడు రచించాడు, అభిధమ్మ పీఠిక మొగ్గలిపుత్త తిస్య రచించాడు, వినయ పీఠిక ఉపాలి. సో మరి మూడు కరెక్టేనా అంటే ఎస్, మూడు కూడా కరెక్ట్. ఫార్టీ వన్, క్రింది వాటిలో సరైనది ఏది చూడండి. అల్వార్లు అంటే విష్ణు భక్తులు, పన్నెండు మంది ఉంటారు, ఒకే మహిళ ఆండాలు ఉంటుంది అందులో. నయనార్లు అంటే శైవ భక్తులు, అరవై మూడు మంది ఉంటారు, తేవారం తిరువాచకాలు రాశారు వీళ్ళు. అలాగే సి మణిక్కవాచకర్ కరెక్కాలం అనేవారు అల్వార్లు. సో మరి ఇందులో ఏది కరెక్ట్? ఎస్, ఏబి మాత్రమే కరెక్ట్. ఈ మణిక్కవాచకర్ కరెక్కాలం అనే వాళ్ళు అల్వార్లు కాదు, నయనార్ల కింద వస్తారు వీళ్ళు. Next forty two, Saint Thomas Basilica church fifteen twenty త్రీలో ఎక్కడ నిర్మించారు? కేరళ, కోల్కతా, చెన్నై. ఎక్కడ నిర్మించారు మరి సెయింట్ థామస్ బాసిలికా చర్చ్ని ఫిఫ్టీన్ ట్వంటీ త్రీలో మనకు నిర్మించింది? ఎస్, ఆన్సర్ ఏంటి? Yes, answer is Chennai. Forty three, భారత్లో మొదటి మసీద్ ఎక్కడ? చెర్మన్. చెర్మన్లో భారత్లో మొదటి మసీద్ అయితే నిర్మించారు, కేరళ చూసుకోవచ్చు. ఫార్టీ ఫోర్, క్రిందిలో ద్రావిడ భాష కుటుంబంనకు చెందని భాష, చెందనిది. సో ఏది మరి చెందనిది? ఎస్, సాంస్క్రిట్ అనేది ద్రావిడ భాష కాదు, ఇండో ఆర్యన్ కుటుంబానికి వస్తుంది అది. నెక్స్ట్ ఫార్టీ ఫైవ్, మొహంజోదారో మహాస్నాన ఘట్టం యొక్క కొలతలో సరైనది ఏది? Eleven by seven point eight, eleven point eight by seven point eight, eleven point eight by seven. So answer forty ఫైవ్ది C is correct. Forty six, క్రింది వాటిలో సరైనది ఒకసారి చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ క్లారిటీగా చదవాలి ఎప్పుడైనా. పాణిని వ్యాకరణ గ్రంథం అష్టాధ్యాయి, అశ్వఘోషుడు సంస్కృత మొదటి పద్యకావ్యం, అశ్వఘోషుడి యొక్క సంస్కృత మొదటి పద్యకావ్యం బుద్ధచరితం, శూద్రకుడు రచించిన నాటకం మృచ్ఛకటికం, అమరసింహుడి యొక్క నిఘంటువు అమరకోశం. ఇందులో ప్రతీది కూడా కరెక్ట్. సో ఆన్సర్ ఏ, పైవన్నీ కరెక్ట్.
ఫార్టీ సెవెన్, బుద్ధుని అస్థిక కలిగిన స్ఫటిక పేటిక ఎక్కడ దొరికింది? రామతీర్థం, భట్టిప్రోలు, సాలిహుండం. ఎస్, ఎక్కడ దొరికింది మరి? భట్టిప్రోలులో దొరుకుతుంది. ఫార్టీ ఎయిట్, క్రింది వాటిలో సరైంది. విహారాలు, చైత్యం, స్తూపం అని ఇక్కడ ఇచ్చాం. విహారాలు అంటే బౌద్ధ భిక్షులు నివసించిన పీఠాలు, చైత్యం అంటే బౌద్ధ భిక్షుల ప్రార్థనా స్థలం, స్తూపం అంటే బౌద్ధ భిక్షువు అవశేషాలు. సో మరి ఏది కరెక్ట్ ఇందులో? ఎస్, అన్నీ కూడా కరెక్ట్. ఫార్టీ నైన్, భారత ఫారెస్ట్ మ్యాన్ బిరుదు పొందిన జాదవ్ మొలాయ్ పయింగ్ ఈయన ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి? ఎస్, ఏ రాష్ట్రం ఈయనది? ఆన్సర్ అస్సాం అనేది అవుతుంది ఈయన రాష్ట్రం. అస్సాంలో బ్రహ్మపుత్ర నది పరివాహ ప్రాంతంలో ఆ తిన్నెల వెంట దాదాపు ఒక పదమూడు వందల అరవై దాదాపు మీటర్ల వెడల్పులో పెద్ద అడవిని సృష్టించాడు ఈయన. సో అడవికి మొలాయ్ అడవి అని పేరు కూడా పేరు పెట్టారు. అందుకని ఈయన భారత ఫారెస్ట్ మ్యాన్ అని పిలుస్తారు. పద్మశ్రీ కూడా ఈయనకు రావడం జరిగింది. సో మన తెలంగాణకు సంబంధించి ఖమ్మం జిల్లాకు సంబంధించి రెడ్డిపల్లికి చెందిన దరిపల్లి రామయ్య కూడా వనజీవిగా అయితే పిలుస్తారు. ఆయనకు కూడా పద్మశ్రీ వచ్చింది. ప్రీవియస్ క్లాస్లో ఇవన్నీ డిస్కస్ చేయడం జరిగింది. ఆ కంటెంట్ ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఫిఫ్టీ, క్రింది వాటిలో సరైనవి గుహలకు సంబంధించి. నాసిక్ కార్లే గుహలు మహారాష్ట్ర, బాజా కన్హేరి కూడా మహారాష్ట్ర, బాదామి గుహలు కర్ణాటక. సో మరి ఇందులో సరైనది ఏది అంటే ఎస్, రెండు కూడా కరెక్ట్. ఎస్, ఇదండి సిక్స్త్ క్లాస్ మనకు సోషల్ చూసుకున్న వాటిలో ఉన్న ప్రతి కంటెంట్ అనేది ప్రీవియస్ క్లాస్లో డిస్కస్ చేసి దానికి సంబంధించి గ్రాండ్ టెస్ట్ ఈరోజు ఇందులో డిస్కస్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా ఇవన్నీ క్వశ్చన్స్కి ఆన్సర్ ఒకసారి కవర్ చేసుకోండి. టెక్స్ట్ బుక్ మాత్రమే చదవండి, చాలా ఈజీగా మార్క్స్ గెయిన్ చేయొచ్చు. టెక్స్ట్ బుక్ మొత్తం కవర్ చేస్తున్నాం మనం. ఆ పీడిఎఫ్లు కానీ లేదా ఇంతకుముందు చెప్పిన క్లాసెస్ కూడా అన్ని రెగ్యులర్గా ఫాలో అవుతే ఈజీగా మార్క్స్ అయితే స్కోర్ చేయొచ్చు. సో వెంటనే ఇంతకుముందు చెప్పినట్టు ఛానల్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవుతే పీడిఎఫ్స్ అన్ని మీ మెయిల్కి అయితే పంపడం జరుగుతుంది. ఇది వరకు త్రీ హండ్రెడ్ మెంబర్స్ అయితే జాయిన్ అయ్యారు. ప్రీ పీడిఎఫ్స్ అన్ని పొందడం జరిగింది. వెంటనే జాయిన్ అవ్వండి. ఎస్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. Thank you. రెగ్యులర్గా ఈ విధంగానే క్లాసెస్ వస్తూ ఉంటాయి. Please do subscribe and regularly follow అవ్వండి. Thank you. This is Kranthi Uppu, Believers Academy. Jai Hind.